ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనం, రెండో లైను, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏమిటంటే నీతిమంతుల గృహం వర్ధిల్లును. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు సొలొమోను ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటే ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్నారో, ఎంతమంది ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నారో వారందరి జీవితంలో దేవుడు వర్ధిల్ల చేయునుగాక. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, మనం చూసినట్లయితే ప్రతి జీవితాన్ని, ప్రతి గృహాన్ని, ప్రతి వారిని, ప్రతి జనాన్ని ఎవరు వర్ధిల్ల చేయాలి అంటే బైబిల్ చెప్తుంది, నువ్వు వర్ధిల్లాలని నీకుంది, కానీ నీకు వర్ధిల్లట్లేదు. కానీ దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను వర్ధిల్ల చేస్తున్నాడు, నీ గృహాన్ని వర్ధిల్ల చేస్తున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఇక్కడ అంటాడు ఒక మాట, ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో, విశ్వాసం ఉంచుతారో, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో దేవుడు వారిని ఏం చేస్తాడంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కృపకు పాత్రులుగా చేస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ వాగ్దానము మనకేం చెప్పబడుతుందంటే, ఒకసారి ఒక ధనవంతుడు ఒక దైవజనుడిని ఆహ్వానించాడంట. ఆ దైవజనుడు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ధనవంతుడు ప్రతి ఆ యొక్క ఇంటిని గదులన్నీ చూపిస్తూ, ఈ గది నా కొడుకు కొరకు, నా కూతురు కొరకు, వాళ్ళకి పెళ్ళైతే పిల్లల కొరకు, ఇలా పెద్ద ఇంటిని అన్నీ చూపిస్తూ ఇంత డబ్బు ఖర్చు చేశానని చెప్పాడంట. కానీ ఆ దైవజనుడు అన్నాడంట, అలాగండి, చాలా బాగున్నాయి, చాలా మంచి ఉద్దేశాలు అని చెప్పాడు. ఇవన్నీ చెప్పిన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్న మాట ఏంటంటే, ఒక మాట నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి అన్నాడంట, ఆ ధనవంతుడు, ఇన్ని కట్టించిన కళ్ళ నిండా నీళ్ళొచ్చి నాకు శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, ఎందుకండి ఇలా అనంటే అప్పుడు చెప్పాడంట, నా కొడుకులు నా కూతుర్లు విదేశీయుల్ని పెళ్లి చేసుకున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దగ్గర సెటిల్ అయిపోయి వెళ్ళిపోయారు, ఇదిగో నా భార్య నేనే ఒంటరి జీవితాన్ని జీవిస్తున్నాం.
డబ్బుంది, సౌకర్యాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఒక మాట చెప్పంటారా, అక్కడ ఏం లేదంటే ఒక సమాధానం లేదు. నిజంగా గమనించండి, వర్ధిల్లటం అంటే డబ్బు మాత్రమే కాదండి. ఆ ఇంట్లో శాంతి, సమాధానం, నెమ్మది, ఆరోగ్యం, ఆ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండటం కూడా వర్ధిల్లటం. ఈరోజు ప్రభు అంటున్నాడు, ఈ వాగ్దానం ద్వారా దేవుడినితో మాట్లాడేది, నీ ఇంట్లో కూడా దేవుడు గొప్ప ఆ వర్ధిల్లటాన్ని, సంతోషకర దీవెనలు దేవుడు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. మరి దేవుడు ఈ వాగ్దానాన్ని మీరు రిసీవ్ చేసుకుంటుండగా దేవుడు మీ జీవితంలో అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. మీ దాసునిగా ప్రభు ఈ సమయంలో నా నోటిని ఒక బోరుగా ఈ వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడిన తండ్రి వందనాలు. ఎంతమంది అయితే శాంతి, సమాధానం, నెమ్మది లేకుండా ఉన్నారో వాళ్ళకి ఒక గొప్ప వాళ్ళ గృహంలో, వాళ్ళ కుటుంబంలో, వారి జీవితంలో వారు ప్రభా తండ్రి నిన్ను నమ్మి ఉండగా నాయన వారికి ఒక వర్ధిల్లటం అనేది వారి గృహంలో జరుగునుగాక. ఒక శాంతి, నెమ్మది, సమాధానము వారి జీవితంలో వచ్చునుగాక. ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డకి దయా కిరీటం ధరింపు చేయండి. నాయన వివాహ దినాన్ని జరుపుకున్న వారికి నాయన నీ ఆశీర్వాదములు వారికి అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.